Hi friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ మార్చి ముప్పై ఒకటో తేదీలోపు ఈ పనులు అనేది కంప్లీట్ అయితే చేసుకొని ఉండాలి అని చెప్పేసి ప్రభుత్వం నుండి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఏ పనులు కంప్లీట్ చేసుకొని ఉండాలి ఏంటి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలా అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన నొక్కి యాక్టివేట్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో అలా మీరు చేసినట్లయితేనే నేను ఏ వీడియో పెట్టినా కానీ మీరు నోటిఫికేషన్ ద్వారా అయితే తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ స్క్రీన్ పైన స్టిక్ చేస్తాను చూడండి. సో ఇక్కడ మనకు మార్చి ముప్పై ఒకటో తేదీ లోపల చేయించుకోవాల్సిన పనులు అయితే ఇవి. ఇక్కడ మనకు ఫైవ్ పాయింట్స్ అయితే ఇచ్చారండి. ఈ ఫైవ్ పాయింట్స్ ఏంటి దానికి సంబంధించి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఫస్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే మ్యూచువల్ ఫండ్స్లో పొదుపు చేస్తున్న వారు రీ కేవైసీ అనేది పూర్తి చేయాల్సి అయితే ఉంటుంది. ఎవరైతే మ్యూచువల్ ఫండ్స్లో చాలామంది ఈ రీసెంట్గా పొదుపు చేస్తూ ఉంటారండి. సో అలాంటి వాళ్ళు మళ్ళీ రీకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలని చెప్పి చెబుతున్నారు. సో ఒకవేళ మీరు చేస్తే కనుక చేయించుకోవచ్చు, లేదంటే వదిలేయండి. అలాగే సెకండ్ పాయింట్ చూసుకున్నట్లయితే బ్యాంకుల్లో ఆధార్ పాన్ కార్డు లేకపోతే కనుక కేవైసీని అప్డేట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో బ్యాంకుల్లో మనకి ఏంటంటే ఆధారు పాన్ కార్డు ఎవరైనా చేయించుకోకపోతే కేవైసీ అనేది అప్డేట్ చేసుకోకపోతే చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే థర్డ్ వన్ చూసుకున్నట్లయితే IT returns update రిటర్న్లు అయితే దాఖలు చేయాల్సి అయితే ఉంటుంది. సో మనకు ఫోర్త్ పాయింట్ చూసుకున్నట్లయితే ఎస్బీఐ అమృత్ కళ్యాస్ ఇక్కడ కలస్ ప్రత్యేక డిపాజిట్ వ్యవధి అనేది ముగియబోతుంది. ఫిఫ్త్ పాయింట్ చూసుకున్నట్లయితే ఇక్కడ గృహ రుణాలపై పలు బ్యాంకుల్లో ఇస్తున్నటువంటి ప్రత్యేక రాయితీ మార్చి ముప్పై ఒకటి తేదీ వరకు అయితే మనకు అందుబాటులో అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ ఐదు పాయింట్స్ అనేది కంప్లీట్గా మీకు వర్తిస్తే మీరు కంప్లీట్గా మీరు పూర్తి చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీకు వర్తించకపోతే ఏ పాయింట్ కూడా మీకు వర్తించదు అనుకోండి, నో ప్రాబ్లం, మీరు చేయించుకోకపోయినా నో ప్రాబ్లం. సో ఇదండి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఇంకా ఏమైనా అప్డేట్స్ తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను కాబట్టి వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.